నెల నెల ఇవ్వాల్సిన పెన్షన్ ఎందుకు ఇవ్వలేదని మామగారిని ఎదురించిన కోడలు, కోడలికి దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చిన మామగారు. స్టోరీ నేమ్ వచ్చేసి తండ్రి పెన్షన్. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఉదయం నుండి పనిచేసి అలసిపోయిన శారద టీవీ ముందు కూర్చుంది. తనకు ఇష్టమైన సీరియల్ పెట్టుకొని చూస్తుంది. ప్రతిరోజు పని చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కాస్త సమయం విశ్రాంతి తీసుకొని అలా టీవీ చూడడం ఆవిడకు అలవాటు. భర్త రఘునందన్ గారు అక్కడే సోఫా మీద కూర్చొని పేపర్ చదువుతున్నారు. ఏంటోయ్ సీరియల్ టైం అయిందా అన్నారు. ముఖం మీద చిరునవ్వుతో అవును అనింది శారద. శారద టీవీ చూడడం మొదలుపెట్టిందో లేదో అంతలోనే టీవీ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆశ్చర్యంగా ఏమైందబ్బా అంటూ చూసింది. టీవీ రిమోట్ కోడలు అనిత చేతిలో ఉంది. అనితనే టీవీని ఆఫ్ చేసింది. ఏమైంది అనిత, టీవీ ఎందుకు ఆఫ్ చేశావు అడిగింది శారద. అత్తయ్య, రోజంతా మీరు ఇలా టీవీ చూస్తుంటే కరెంట్ బిల్ ఎంత వస్తుందా మీకు అసలు తెలుస్తుందా అన్నది అనిత. పేపర్ చదువుతున్న రఘునందన్ గారు కోడల్ని చూస్తూ, ఏంటమ్మా అనిత, అత్తగారితో ప్రవర్తించే తీరు ఇదేనా? ఇప్పుడు టీవీ చూడడం కూడా తప్పేనా అన్నారు. మీకు తెలుసు కదా మామయ్య కరెంట్ బిల్ ఎంత వస్తుందో, మీకు ఇంకా బాధ్యతలు ఏమీ లేవు కాబట్టి అస్తమాను పేపర్ పట్టుకొని కూర్చుంటారు. కానీ మేము మా పిల్లల గురించి కూడా ఆలోచించాలి కదా. ఇలా అనవసర ఖర్చులు చేస్తే ఎలా? ఈ రోజు నుండి టీవీ రిమోట్ నా చేతిలోనే ఉంటుంది. ఇప్పటి నుండి కేవలం సాయంత్రం మాత్రమే టీవీ ఆన్ అవుతుంది. నేనే మీ చేతికి రిమోట్ ఇస్తాను అంటూ అనిత రిమోట్ తీసుకొని గదిలోకి వెళ్ళిపోయింది. కోడలు మాట్లాడిన మాటలకు శారద బాధపడడం గమనించిన రఘునందన్ గారు భార్య భుజంపై చెయ్యి వేశారు. శారద భర్తతో ఏదో చెప్పబోయింది. కానీ రఘునందన్ గారు భార్యను మౌనంగా ఉండమన్నట్లు సైగ చేశారు. కాసేపటికి రఘునందన్ గారు సోఫా మీద వెనక్కు వాలి కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నారు. కొడుకు కోడలిలో మార్పును చాలా రోజుల నుండి గమనిస్తున్నారు రఘునందన్ గారు. అనవసరమైన విషయాలకు తల్లి తండ్రి మీద అరవడం, ప్రతి విషయాన్ని గొడవ చేయడం వాళ్ళకు రోజు అలవాటైపోయింది. ఇంటిని తన పేరున రాయమని ఇప్పటికే కొడుకు ఒకటికి రెండు సార్లు తండ్రిని అడిగాడు. రఘునందన్ గారు కూడా అదే ఆలోచించారు. ఎప్పటికైనా ఇల్లు నా ఆస్తి కొడుకు పేరుపైనే రాస్తాను కదా, ఇప్పుడే రాసేస్తే ఏమవుతుంది అనుకున్నారు. ఒకరోజు ఉదయం వాకింగ్ వెళ్తున్నప్పుడు తన స్నేహితుడు గిరీశంతో ఈ విషయం గురించి మాట్లాడారు. అప్పుడు గిరీశం గారు ఏమని సలహా ఇచ్చారంటే, రఘు, వీల్నామా తప్పకుండా రాయి, కానీ మొదట ఆస్తిని మీ ఆవిడ పేరు మీద రాయి, తదనంతరం కొడుకు పేరున రాయి. ఎందుకంటే వృద్ధాప్యంలో నీ భార్యను కనీసం మూడు పూటల భోజనం అయినా దొరకాలి కదా. నేను కూడా నా ఆస్తిని నా భార్య పేరు మీద రాశానురా రఘు అన్నారు.
గిరీశం, నువ్వు అనుకున్నట్లు కాదురా రోహన్ అన్నారు రఘునందన్ గారు. ఒక పని చెయ్యి, నీ కొడుకు నిజ స్వరూపం తెలుసుకోవడానికి ఆస్తిని తన పేరున రాశానని ఒక చిన్న అబద్ధం నీ కొడుకుతో చెప్పు. అప్పుడు కొడుకు నిజస్వరూపం నీ ముందుకు వస్తుంది అన్నారు గిరీశం గారు. కానీ ఇంత తొందరగా కొడుకు అసలు రూపం తెలుస్తుంది అనుకోలేదు రఘునందన్ గారు. కాసేపు ఇదే విషయం గురించి ఆలోచించిన రఘునందన్ గారు పక్కనే ఉన్న భార్య వైపు చూస్తూ, శారదా, ఏ రోజైతే మన కొడుకు పుట్టాడో ఆ రోజు నుండి మనం మన కోరికలన్నీ చంపుకొని కేవలం వాడి కోసమే ఆలోచిస్తూ వచ్చాం. ఈ రోజు కూడా నువ్వు ఇంటి పనులన్నీ చేస్తున్నావు. కోడలు ఎప్పుడు గదిలో విశ్రాంతి తీసుకుంటుంది లేదా బయట స్నేహితులతో తిరగడానికి వెళ్తుంది. అలాగే నేను కూడా రిటైర్ అయ్యాక నా పెన్షన్ డబ్బులు ఇంటి ఖర్చులకే ఉపయోగిస్తున్నా. ప్రతిరోజు సరుకులకు, కరెంట్ బిల్ కట్టి రావడం, ఇలా డబ్బంతా ఇంటి ఖర్చులకే ఉపయోగిస్తున్నాను. కానీ ఇన్ని చేసినా మనకు ఈ ఇంట్లో కనీస గౌరవం కూడా దొరకట్లేదు. రోజు రోజుకు కోడలు మన మీద పెత్తనం చెలాయించాలని చూస్తుంది. అలాగే మన కొడుకు తన భార్య ఏది చెప్తే అదే వింటాడు. ఇక చాలు శారదా, మనకంటూ ఒక జీవితం ఉంది, ఇక నుండి మన కోసం జీవిద్దాం అన్నారు రఘునందన్ గారు. అంటే మీరు ఏమంటున్నారో అర్థం కావట్లేదండి అనింది శారద. శారద, చాలా రోజుల నుండి ఎక్కడికన్నా తిరగడానికి వెళ్ళాలని కోరికగా ఉంది అన్నారు. నిజానికి నాకు కూడా ఎక్కడికైనా తిరగడానికి వెళ్ళాలని కోరికగా ఉంది అన్నారు. కానీ కొడుకు కోడలు కోప్పడతారేమోనని మౌనంగా ఉన్నాను. అసలు ఇంట్లో ఏం జరగకుండానే కోడలు అనవసరంగా గొడవ పెట్టుకుంటుంది. అలాంటిది మనం ఎక్కడికైనా వెళ్తామంటే పెద్ద యుద్ధం చేస్తుంది అనింది శారద. శారద, నా చిన్ననాటి కోరిక ఒక్కటి చెప్పనా? ఆకాశంలో వెళ్ళే విమానాన్ని చూసి ఒక్కసారైనా జీవితంలో విమానాన్ని ఎక్కాలనుకున్నాను. కానీ అప్పుడు మా నాన్నగారికి ఆర్థికంగా అంత స్తోమత లేదు. ఎలాగోలా ఇల్లు గడిచేది. నన్ను చదివించడానికి చాలా కష్టపడ్డారు నా తల్లి తండ్రి. అందువల్లనే ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాను. ఉద్యోగం వచ్చాక పెళ్లి చేశారు. ఆ తర్వాత రోహన్ పుట్టాక వాడు అడిగిన ప్రతి కోరికను తీరుస్తూ వచ్చాను. ఎందుకంటే నా బాల్యమంతా ఎన్నో కోరికలు చంపుకొని గడిపాను. నా కొడుకు అలా తన బాల్యంలో బాధపడకూడదని జీతం డబ్బులన్నీ వాడి మీదే ఖర్చు చేశాను. వాడి కోసం కొత్త కొత్త బట్టలు, మంచి మంచి తిండి, అలాగే పెద్ద చదువులు చదివించాము. ఎప్పుడు వాడి చదువు ఆగకూడదని ఇంటి ఖర్చులో కొంత డబ్బు రోహన్ చదువు కోసమే దాచిపెట్టాము. నెల జీతంలోనే అమ్మా నాన్నను చూసుకుంటూ రోహన్ చదువు ఖర్చులు మరియు ఇంటి ఖర్చులు అన్నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలా మేనేజ్ చేయగలిగానో అది నాకు మాత్రమే తెలుసు. మనం ఒకటి తలిస్తే విధి ఒకటి తలిచినట్లు తల్లిదండ్రులు పడిన కష్టాన్ని గుర్తుపెట్టుకోకుండా రోహన్ అన్నీ మర్చిపోయాడు. కొడుకు పెద్దవాడయ్యాక బాధ్యతలన్నీ వాడికి అప్పగించి ప్రశాంతంగా వృద్ధాప్యాన్ని గడపాలనుకున్నాను. కానీ ఇక్కడ కొడుకు కోడలు ఈ బాధ్యతల నుండి మనల్ని విముక్తి కానివ్వకుండా సంకెళ్లతో బంధించేశారు. నా భుజాలపై కుటుంబ బాధ్యతలున్నప్పుడు కూడా నేను ఇంతగా బాధపడలేదు.
కానీ బాధ్యతల నుండి విముక్తి కావాల్సిన సమయంలో కోడలు నీతో రోజంతా ఇంటి పనులు చేయించుతుంది. అలాగే నా పెన్షన్ డబ్బంతా తీసుకుని కొడుకు కోడలు మన మీదే పెత్తనం చెలాయిస్తున్నారు అన్నారు రఘునందన్ గారు. అయినా ఇదే మన తలరాత అని సరిపెట్టుకుని బ్రతకడం తప్ప ఇంకా మనం ఏం చేయలేం గలమండి అన్నది శారద. లేదు శారద, నేను ఇలా జరగనివ్వను. కొడుకు కోడలికి బుద్ధి చెప్పాలి. నా ఆలోచన ఆచరణలో పెట్టి వీళ్లకు బుద్ధి చెప్తాను అన్నారు రఘునందన్ గారు. శారద భర్త వైపు చూస్తూ మరేం ఆలోచించారండి అన్నది. నేనేం చేస్తానో రేపటిదాకా వేచి చూడు అన్నారు రఘునందన్ గారు. మరుసటి రోజు ఫస్ట్ తారీఖు పెన్షన్ కోసం వెళ్ళిన రఘునందన్ గారు చాలాసేపటి వరకు తిరిగి రాలేదు. కాసేపటికి రఘునందన్ గారు అయోధ్య రాముల వారి దర్శనానికి ఇరవై రెండవ తారీఖున తనకు మరియు తన భార్యకు టికెట్ బుక్ చేసి ఇంటికి తీసుకొచ్చారు. టికెట్ బస్సు లేదా ట్రైన్కి సంబంధించింది కాదు, విమానానికి సంబంధించిన టికెట్స్. రఘునందన్ గారికి ప్రతి నెల ముప్పై ఐదు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. అందులో ఇరవై వేల రూపాయలతో టికెట్ బుక్ చేశారు. మిగిలిన పదిహేను వేల రూపాయలు సొంత ఖర్చుల కోసం పెట్టుకున్నారు. ఇంటికి వచ్చాక శారదకు టికెట్ చూయించారు. శారద ఒక్కసారిగా భయపడిపోయింది. మీరు మీ పెన్షన్ డబ్బులు ఖర్చు చేశారా? ఇప్పుడు కోడలు ఏం గొడవ చేస్తుందో అనింది శారద. అంతలా భయపడకు, ఈ డబ్బు నాది, నా పెన్షన్ డబ్బులనే నేను ఖర్చు చేస్తున్నాను అన్నారు రఘునందన్ గారు. నాలుగైదు రోజుల తర్వాత ఒక ఉదయం కోడలు అనిత కోపంగా అత్తయ్య వద్దకు వచ్చి, అత్తయ్య అసలు ఏం జరుగుతుంది, దేని గురించి మాట్లాడుతున్నావు అనిత అని అడిగింది శారద. ఏం తెలియనట్లు భలే నటిస్తున్నారు అత్తయ్య. ఈ నెల మామయ్య గారు బ్యాంకు వెళ్ళి పెన్షన్ డబ్బులు తీసుకున్నారా లేదా? పదవ తారీఖు వస్తుంది, మీరు ఈ రోజే వెళ్ళి పెన్షన్ డబ్బులు తీసుకురమ్మని చెప్పండి అనింది అనిత. అనిత, అసలు ఏం జరిగిందంటే ఈ నెల మీ మామగారు నేను కలిసి తిరగడానికి వెళ్ళాలని ప్లాన్ చేశాము. పెన్షన్ డబ్బులు వాటి కోసం ఖర్చు చేశాం. అందుకే ఈ నెల పెన్షన్ డబ్బులు ఇవ్వలేం అనింది శారద. మీరిద్దరూ తిరగడానికి వెళ్తున్నారా? సిగ్గులేదా మీకు? ఈ వయసులో తిరగడానికి వెళ్తున్నారా? నోరు మూసుకొని ఇంట్లో కూర్చోండి. రానివ్వండి మీ అబ్బాయిని, తనకు తెలుస్తుంది మీరిద్దరూ బాధ్యత లేకుండా అనవసరపు ఖర్చు ఎంత చేస్తున్నారు. మా ఇద్దరిని అడగకుండా ఎలా వెళ్తారు? మమ్మల్ని అడగకుండా అసలు పెన్షన్ డబ్బు ఎందుకు ఖర్చు చేశారు అనింది అనిత. కోడలి మాటల ద్వారా ఈరోజు కొడుకు వచ్చాక ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుందని అనుకుంది శారద మనసులో. ఎందుకంటే ప్రతీ నెల పెన్షన్ డబ్బులు కొడుకు కోడలు తీసుకుంటారు. వాళ్ళు ఇష్ట ప్రకారంగా ఇంటి ఖర్చులకు ఉపయోగిస్తారు. అందులో నుంచి ఐదు వందల రూపాయలు కూడా అత్తమామలకు ఖర్చు చేయనివ్వరు. ఒకవేళ అలా ఖర్చు చేస్తే ఇంట్లో పెద్ద గొడవ అవుతుంది. అలాగే ఒకసారి రఘునందన్ గారు పెళ్లి రోజు సందర్భంగా పెన్షన్ డబ్బు నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు చేసి భార్య కోసం ఒక చీర కొనుక్కొని శారదకు ఇచ్చారు.
పెన్షన్ డబ్బులో వెయ్యి రూపాయలు తక్కువ అవ్వడం గమనించిన కోడలు మామగారి మీద కేకలు వేస్తూ, ఈ డబ్బులో వెయ్యి రూపాయలు తక్కువగా ఉన్నాయి, నాకు చెప్పకుండా పెన్షన్ డబ్బులు ఎందుకు కట్ చేశారు అని మామగారిని నిలదీసింది. మీ అత్తయ్య గారి కోసం చీర కొన్నానమ్మా, చాలా రోజుల నుండి కొత్త చీర తను కొనుక్కునే లేదు, ఎప్పుడు పాత చీరలే కట్టుకుంటుంది. ఇవాళ మా పెళ్లి రోజు కాబట్టి కొత్త చీర కొని గిఫ్ట్ ఇచ్చాను అన్నారు రఘునందన్ గారు. ఈ వయసులో యానివర్సరీ గిఫ్ట్ ఇస్తున్నారా? ఇంట్లో ఇంత ఖర్చు అవుతుంది, కరెంటు, వాటర్, సరుకులు అన్ని బిల్లులు మేమే కడుతున్నాం. జీవితం అంతా గ్రామాల్లో నివసించిన మీకేం తెలుస్తుంది నగరాల్లో ఎంత ఖర్చు అవుతుందో? ఇలా కోడలు చేసిన గొడవను గుర్తు చేసుకుని శారద భయపడుతుంది. వెయ్యి రూపాయలకే ఇంత గొడవ చేసిన కోడలు ఇప్పుడు ఊరుకుంటుందా అనుకుంది శారద. సాయంత్రం ఎప్పుడైతే రోహన్ ఇంటికి వచ్చాడో గదిలోనే విషయమంతా చెప్పేసింది. రోహన్ కోపంగా బయటకు వచ్చి హాల్లో తండ్రి ఎదుట నిలబడి, ఈరోజు పదో తారీఖు, ఇంకా పెన్షన్ డబ్బులు ఇవ్వలేదు, మమ్మల్ని అడగకుండా డబ్బంతా ఖర్చు చేసేశారు, ఇక ఇప్పుడు ఇల్లు ఎలా నడపాలి? వృద్ధాప్యంలో తిరగడానికి ప్లాన్ చేసుకున్నారా? ఇంట్లో ఉండలేకపోతే దగ్గరలోని దేవాలయానికి వెళ్ళండి, మీరు కనుక పెన్షన్ డబ్బులు ఇవ్వలేదో అని రోహన్ అంటుండగానే హాల్లో సోఫా మీద కూర్చున్న రఘునందన్ గారి ముఖం కోపంతో ఎర్రబడింది. తండ్రి కూడా కోపంగా లేచి నిలబడి, ఇక చాలు, డబ్బు ఇవ్వకపోతే ఏం చేస్తావు? మీకు కేవలం మేము తిరగడానికి వెళ్తున్నదే కనబడుతుంది, మీరు చేసే ఖర్చుల గురించి మాట్లాడరెందుకు? ప్రతి నెల కొత్త చీరలు కొంటుంది మీ భార్య, పార్టీలకు వెళ్తుంది, ప్రతి వీకెండ్ బయటికి వెళ్తారు, భోజనాలు కూడా బయటే తింటారు, ఇంట్లో టీవీ చూడాలన్నా మీ పర్మిషన్ తీసుకోవాలి. బాబు రోహన్, నీ తల్లి తండ్రి వృద్ధులయ్యారు, ఇంకా చనిపోలేదు, మాకు కూడా మనసు ఉంటుంది, కొన్ని కోరికలుంటాయి, ఎక్కడికన్నా వెళ్ళాలనిపిస్తుంది, ఏదైనా తినాలనిపిస్తుంది. మేము బయటకు వెళ్తే అనవసరంగా ఖర్చు చేసిన వాళ్ళం అవుతామా? మరి మీరు బయట తిరిగితే, సినిమాలకు వెళ్తే, బయట తినడానికి వెళ్ళినప్పుడు చేసిన ఖర్చు వాటి గురించి కూడా మాట్లాడు. మర్చిపోయావా? ఆరు నెలల క్రితం విదేశాలకు తిరగడానికి వెళ్ళారు, మీకు టికెట్స్ ఫ్రీగా దొరికాయా? ప్రతి సంవత్సరం మీరు తిరగడానికి వెళ్తున్నారు, ఎప్పుడన్నా మేము వద్దన్నామా? అలాంటిది ఈరోజు మేము బయట తిరగడానికి వెళ్తుంటే మీకెందుకు ఇబ్బందిగా ఉంది అన్నారు రఘునందన్ గారు. నానా, మేము తిరగడానికి వెళ్ళినప్పుడు నేను నా డబ్బునే ఉపయోగిస్తాను, ఎప్పుడూ మిమ్మల్ని అడగలేదు కదా అన్నాడు రోహన్. నేను కూడా నా డబ్బుతోనే టికెట్ కొన్నాను, నిన్ను డబ్బు అడగలేదే అన్నారు రఘునందన్ గారు. తండ్రి సమాధానం విన్న తర్వాత, సరే నాన్న, మీరు వెళ్ళాలని డిసైడ్ అయ్యారు, కానీ నేను చెప్పేది వినండి. ఈ ఇంట్లో ఉండాలంటే మీకు ఉచితంగా భోజనం దొరకదు, ఖచ్చితంగా మీరు డబ్బు చెల్లించాల్సిందే, లేకపోతే మీకు భోజనం దొరకదు. ఫ్రీగా మీకు అన్నం పెట్టే అర్హత నాకు లేదు.
అంటూ గదిలో నుంచి వెళ్ళిపోయాడు. మీ కొడుకు చెప్పింది విన్నారుగా, ఇక ఇంట్లో ఉండి ఇంటిని చూసుకోండి. ఈ వయసులో తిరగడానికి వెళ్ళి ఏదైనా జరిగితే నేను మీ సేవ చేయను. అందుకే ఇంట్లో ఒక మూలన పడి ఉండండి అనింది అనిత. ఏమ్మా కోడలా, మీ అత్తయ్య రోజంతా ఇంటి పని చేస్తుంది. అప్పుడు తన ఆరోగ్యం గురించి పట్టించుకొని నువ్వు బయటికెళ్తే అనారోగ్యానికి గురవుతుందంటున్నావా? అయితే నీ పర్మిషన్ తీసుకొని నా పెన్షన్ డబ్బులు ఖర్చు చేయాలా అన్నారు కోపంగా. మామగారి మాట విని అనిత గదిలోకి వెళ్ళిపోయింది. అక్కడే నిలబడి అంతా వింటున్న శారదకు కొడుకు కోడల మాటలు విని కళ్ళలో నిండి నీళ్లు కారుతున్నాయి. ఏమండి, బయటకు తిరగడానికి వెళ్తున్నామంటేనే ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరిగింది. వెళ్ళడం అవసరం అంటారా? ఈసారికి మానుకుందామండి, లేదంటే మూడు పూటల భోజనం కూడా దొరకదు అనింది శారద. నువ్వు దిగులు పడకు శారద, నేనున్నంత వరకు నీకు ఆ పరిస్థితి రానివ్వను. కొడుకు కోడలు విదేశాలకు వెళ్ళినప్పుడు ఐదు లక్షల దాకా ఖర్చు అయి ఉంటుంది. ఇలా నోరు మూసుకొని ఎన్ని రోజులు వీళ్ళ మాటలు భరించాలి? ఏదో ఒక రోజు మాట్లాడాలి కదా, లేకపోతే మిగిలిన జీవితం అంతా ఇలా మాటలు పడుతూనే బ్రతకాలి అన్నారు రఘునందన్ గారు. మరుసటి రోజు అందరికీ టిఫిన్ వండింది శారద. కొడుకు కోడలు కూడా తినడానికి వచ్చారు. కానీ తల్లి తండ్రితో ఎవ్వరు మాట్లాడట్లేదు. రఘునందన్ గారి పరిస్థితి గమనిస్తున్నారు. అందరూ టిఫిన్ తినడం పూర్తయ్యాక శారద, మనం తిరగడానికి వెళ్తున్నాం కదా, షాపింగ్ వెళ్దాం పదా, నువ్వు కొత్త చీరలు కొనుక్కో, అలాగే నేను కొత్త బట్టలు కొనుక్కుంటాను. చాలా రోజులైంది కొత్త బట్టలు కొనలేదు, ఈ పాత బట్టలనే వేసుకుని బయట తిరగలేం అన్నారు రఘునందన్ గారు. అసలే కోపంగా ఉన్న కొడుకు, నానా ఇక మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వలేను, మీరు ఎక్కడైనా ఇల్లు చూసుకొని వెళ్ళండి. అసలు సిగ్గు లేకుండా కొడుకు కోడలి ముందు చెట్టా పెట్టాలేసుకొని తిరగడానికి ఎలా ముఖం చెల్తుంది మీకు అన్నాడు కోపంగా. మేం ఉండడానికి వేరే ఇల్లు ఎందుకు వెతుక్కోవాలి? ఈ ఇల్లు మాది, ఈ ఇల్లు నా కష్టార్జితంతో కట్టుకున్నది, నన్నే వెళ్ళమంటున్నావా అన్నారు రఘునందన్ గారు. నానా మర్చిపోయారా, ఇల్లు మిగిలిన ఆస్తి నా పేరు మీద రాసారని రాసానని చెప్పారు కదా. అప్పుడు రఘునందన్ గారు ముఖం మీద చిరునవ్వుతో, రోహన్ వీలునామా రాసిన మాట నిజమే, కానీ నా స్నేహితుడు గిరీశం సలహా ఇచ్చాడు. బ్రతికున్నంత వరకు ఇంటిని కొడుకు మీద రా కొడుకు పేరు పైన రాయవద్దు అన్నాడు. గిరీశం మాటలు విని చిన్న అబద్ధం చెప్పాను. ఇంటిని నీ పేరు మీద రాయనందుకు సంతోషిస్తున్నాను. ఇంటిని అమ్మ పేరు మీద వీలునామా రాశాను. తదనంతరం నీకు దక్కుతుంది. ఇల్లు నీ పేరున ఉంటే అసలు ఆలోచించకుండా మమ్మల్ని ఇంటి నుండి గెంటేసేవాడివి. ఇద్దరూ ఒక్క మాట వినండి. నేను టీచర్గా ఉద్యోగం చేసినన్ని రోజులు గౌరవంగా బతికాను. నువ్వు నీ భార్య మమ్మల్ని ఇంకా అవమానిస్తూ మాట్లాడడం ఇక సహించను. ఇక ఈ రోజు నుండి మీరు పై అంతస్తులో ఉండండి, నేను మీ అమ్మ కింద అంతస్తులో ఉంటాం. అలాగే ప్రతి నెల అద్దె పదివేల రూపాయలు చెల్లించాలి, లేదా వేరేగా ఇల్లు వెతుక్కోండి అన్నారు. ఈరోజు ఇరవయో తారీఖు, మీకు పది రోజులు గడువిస్తున్నాను. నెల ఆఖరిలోగా మీ సమాధానం చెప్పండి అన్నారు రఘునందన్ గారు. ఎంత ద్రోహం! ఆస్తి నా పేరు మీద మార్చానని చెప్పాక డాక్యుమెంట్ చూపెట్టమని అడిగాను.
బ్యాంకు లాకర్లో పెట్టానని చెప్పారు. అంటే ఆస్తి నా పేరు మీద రాసనని అబద్ధాలు చెప్పారు. ఎవరన్నా కన్న కొడుక్కే ఇంత ద్రోహం చేస్తారా అన్నాడు రోహన్. ఎప్పటికైనా కొడుకు కోడలే మీకు దిక్కు, అది మర్చిపోయి మాట్లాడుతున్నారా అనింది కోడలు. నిజంగా ఆస్తి నీ పేరు మీద రాస్తే మమ్మల్ని నువ్వు ఎప్పటిదాకా ఇంట్లో ఉండనిచ్చేవాడివి కాదు కదా రోహన్. ప్రస్తుతానికి కాళ్ళు చేతులు ఆడుతున్నాయి కోడలా. ఒకవేళ నీపై ఆధారపడాల్సిన వస్తే ఆకలితోనే మమ్మల్ని చంపేస్తారు. మేము మా డబ్బు ఖర్చు చేస్తున్నాం. ఒకరితో అవమానాలు ఇక సహించలేను. వృద్ధాప్యం గురించి అంటావా? నెల నెల వస్తున్న పెన్షన్తో ఒక పనివాడిని పెట్టుకోలేమా? మా వృద్ధాప్యం గురించి ఎక్కువగా బాధపడకు అన్నారు రఘునందన్ గారు. తండ్రి సమాధానం విని కొడుకు కోడలు ఇద్దరూ మౌనంగా నిలబడిపోయారు. శారద, పద షాపింగ్ వెళ్దాం అంటూ భార్య చేయి పట్టుకొని బయలుదేరారు రఘునందన్ గారు. భోజనం బయట తినేసి మధ్యాహ్నానికి ఇంటికి తిరిగి వచ్చారు. ఈసారి కోడలు ఏం మాట్లాడలేదు. తను ఏమన్నా మాట్లాడినా తిరిగి మామగారు తనకు నాలుగు మాటలు వినిపిస్తారని తనకు అర్థమైపోయింది. మరుసటి రోజు రఘునందన్ దంపతులు బయలుదేరాల్సిన రోజు. మరుసటి ఉదయం సంతోషంగా ఇద్దరు బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ కొడుకు కోడలికి వినిపించేలా, మేము పది రోజుల్లో తిరిగి వస్తాం, అప్పటి వరకు మీ సామాన్లు సర్దుకొని పెట్టుకోండి అంటూ ఎయిర్పోర్ట్ బయలుదేరి వెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్ చేరగానే అక్కడి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి లోపల వెళ్ళారు. తాము ఎక్కవలసిన విమానాన్ని దూరం నుండి చూసి రఘునందన్ గారు చిన్న పిల్లాడిలా సంతోషపడ్డారు. శారద విమానాన్ని ఇంత దగ్గరగా చూడడం ఇదే మొదటిసారి అన్నారు. కాసేపటికి విమానంలో కూర్చున్నారు. కింద నుంచి చూస్తే ఆకాశంలో వెళ్ళే విమానం ఎంత చిన్నగా ఉంటుంది, కానీ ఇంతమంది ఇందులో కూర్చోవచ్చా అనుకుంటూ ఇద్దరూ ప్రయాణం చేశారు. మరికొద్దిసేపటికి అయోధ్య చేరుకున్నారు. భగవంతుడి దర్శనం చేసుకుని చుట్టుపక్కల చూడాల్సిన ప్రదేశాలు చూసుకున్నారు. చాలా రోజుల తర్వాత ఇలా మన సమయాన్ని గడుపుతున్నాం అన్నది శారద. శారద, వృద్ధాప్యంలోకి వచ్చామంటే మనసులోని కోరికలను చంపుకోవాల్సింది కాదు. కానీ ఈ రోజుల్లో పిల్లలు వృద్ధాప్యంలో తల్లిదండ్రులను ఇంట్లో పడుండే పాత సామాన్లు అనుకుంటున్నారు. పాపం కనీసం పెన్షన్ కూడా రాని తల్లిదండ్రులు, అలాగే ఆస్తినంతా కొడుకుల పేరుపైన రాసేసి రొడ్డు పాలయ్యే తల్లి తండ్రి ఎలా తమ వృద్ధాప్యాన్ని గడుపుతున్నారా అనిపిస్తుంటుంది. అయోధ్య తీసుకువెళ్ళడం చాలా దూర విషయం. మన కొడుకు మనల్ని పక్క వీధిలో ఉండే గుడికి కూడా తీసుకెళ్ళాడు. అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు శారదా, కొద్ది రోజులు ప్రశాంతంగా గడపాలని వచ్చాం అన్నారు రఘునందన్ గారు. చూస్తూ చూస్తూనే పది రోజులు గడిచిపోయాయి. తిరిగి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంటి తలుపు తెరవగానే తల్లి తండ్రిని చూసిన కొడుకు కోడలు తల్లి తండ్రిని పాదాల వద్దకు చేరుకున్నారు. నాన్నా, మమ్మల్ని క్షమించండి. ఇప్పటి వరకు మీరు ఎలా ఉండదలుచుకుంటే అలానే ఉండండి. కానీ మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళిపోమ్మని చెప్పకండి.
ఉన్న చిన్న జీతంతో ఎక్కడికని వెళ్ళగలం, ఎలా బతకగలం అన్నాడు రోహన్. అవును మామయ్య, మాకు పదివేల రూపాయలు నెల నెల ఇంటి బాడుగా కడుతూ ఉంటే పిల్లల్ని చదివించుకోలేము. ఇంటి పనంతా నేనే చేస్తాను. మీ పెన్షన్ అత్తయ్యకి ఇవ్వండి. ఇక ఇప్పటి నుండి అత్తయ్య గారి చేతులతోనే ఇల్లు నడుస్తుంది. మీరైనా చెప్పండి అత్తయ్య అంటూ అత్తయ్యను బ్రతిమలాడింది కోడలు. రఘునందన్ గారు కొడుకు కోడల్ని చూస్తూ, జీవితంలో కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించాల్సి వస్తుంది. కాస్త స్వార్థంగా కూడా ఆలోచించాలి. లేకపోతే ఇప్పటికీ నేను శారద అవమానాలతోనే జీవించాల్సి వచ్చేది. వృద్ధాప్యంలో ఎప్పటికీ ఆత్మగౌరవంగా జీవించాలి అనుకున్నారు రఘునందన్ గారు.
వృద్ధాప్యం అంటే అవమానాలను భరించడమే కాదు, కాస్త కఠినమైన నిర్ణయాలతో కాస్త స్వార్థంగా ఆలోచించి రఘునందన్ గారు కొడుకు కోడలికి బుద్ధి చెప్పారు.
శుభం ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల పది వేల మందిలో ఒక్క ఒక ఒకటో ఇద్దరు మంది మారినా చాలు. ఈ జనరేషన్ పిల్లలకు ఇలాంటి వీడియోస్ చాలా మోటివేషనల్గా అనిపిస్తాయి. Please like and support me. Thank you.